హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను ఒక కప్పు గోధుమ పిండితోటి రుచికరమైన స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎక్కువగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా తక్కువ ఆయిల్ తోటి ఇలా గుంత పొంగనాల ప్యాన్లో చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దీనిలోకి అరకప్పు బెల్లం తురుముని అలాగే అరకప్పు వాటర్ని వేసుకొని ఇంకా ఒకటి దంచుకున్న యాలుక్కాయని వేసుకునేసి ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. బెల్లం పాకం పట్టాల్సిన పని లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి వేరొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే మనము అరకప్పు బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని మనం కరిగించి చల్లార్చుకున్న బెల్లం వాటర్ని అయితే ఇలాగ ఫిల్టర్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఏమన్నా నలకలుంటే మొత్తం అయితే పైనే ఫిల్టర్ అయిపోతాయి కదా. ఇంకా ఆ తర్వాత ఈ బెల్లం వాటర్ని గోధుమ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనము వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి మనము యాడ్ చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనకిప్పుడు దోసపిండి ప్యాటర్న్లో అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా సాల్ట్ని అలాగే ఒక చిటికెడు వంట సోడాని ఇంకా ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క స్పూన్ ఆయిల్ అయితే వేశాను. ఇప్పుడు ఇది హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం రెడీ చేసుకున్న గోధుమ పిండిని అయితే వేసుకుందాము. గుంత గంటెతోటి అయితే ఒక్కొక్క గంట అయితే వేస్తున్నాను. ఇలా అన్నిట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక త్రీ మినిట్స్ అయితే వన్ సైడ్ ఫ్రై చేసుకుందాము. త్రీ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఇంకో సైడ్ అయితే స్పూన్ తోటి తిప్పుకుందాము. ఇలాగే అన్నిటినీ అయితే ఇంకొక సైడ్ తిప్పుకునేసి మరో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనము ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్ తోటే ఇలాగ ఈ స్వీట్ పొంగనాలను అయితే రెడీ చేసుకోవచ్చు కదా. టేస్ట్ అయితే మనకు సేమ్ sweet bonda టేస్ట్ అయితే వస్తుంది. చాలా సింపుల్ కదా. ఇలాగ ఇంకో సైడ్ కూడా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవడమే. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మరి మీరు కూడా ఇలా స్వీట్ రెడీ చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది. ఒకటైతే తుంచి చూపిస్తున్నాను, లోపల కూడా చాలా బాగా ఉడుకుతుంది. మరి ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.